మీకు ఓ అద్భుతమైన విషయం తెలుసా? గిజిగాడు అనే పక్షి సాధారణంగా గూటిని చెట్టు కొమ్మలకు తూర్పు వైపునే కడుతుంది. అది కాలువల నీటిపైన వేలాడే కొమ్మలకు లేదా చిటారు కమ్మున ఊగిసలాడే తీగలకు లేదా సన్నటి కరెంటు తీగలకు కడుతుంది. దీనికేదో వాస్తుశాస్త్రం తెలిసి కాదు ఇలాంటి నిర్మాణం, అది దాని అవసరం, అది దాని ప్రాణం. తన్ను తను కాపాడుకునేందుకు ఇలా చేస్తుంది. పొదిగే పిల్లలను రక్షించుకునేందుకు చేసే ప్రయత్నం. ఇంతకీ దీని కారణం ఏంటో తెలుసా? ఇది గూడు కట్టి గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగే సమయం నైరుతి ఋతుపవనాల్లో వస్తుంది. అందువల్ల నైరుతి ఋతుపవనాల్లో పడమర లేదా దక్షిణం వైపున గూడు కడితే ఆ సీజన్లో వచ్చే గాలులు, వర్షాలకు ఆ గూడు చెదిరిపోతుందని తూర్పు వైపున గూడు కట్టి గూడుని ఈశాన్య దిక్కున లోపలికి పోయి మళ్ళీ బయటకు వచ్చేందుకు దారి పెట్టుకుంటుంది. వర్షాలు, గాలుల నుంచి రక్షణ కోసమే ఈ గిజిగాడు పక్షి ఈ పని చేస్తుంది. చూశారా ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని సృష్టికర్త ఆ పక్షులకు ప్రసాదించాడో. ఈ గూటిని మగపక్షి కొడుతుంది. 20 రోజుల్లో కట్టగూడు కోసం దాదాపు 500 సార్లు పుల్లా ఈనెల కోసం తిరుగుతూ ఉంటుంది. మొదట ఆకుల మధ్యలో ఉండే ఈనెలను వేరు చేసి కొమ్మల తీగలకు కడుతుంది. 7 నుంచి 20 సెంటీమీటర్ల పొడవైన ఈనెలను మొదట వేలాడతీసి ఆ తర్వాత దాని చుట్టూ గడ్డిపోచులతో గూడు కడుతుంది. 10 రోజులకు పాక్షికంగా ఒక రకమైన స్థాయిలో గూడు కట్టి ఆడపక్షిని పిలుస్తుంది. అది వచ్చి చూసి అంగీకారం తెలిపితేనే ఫైనల్గా కూజా ఆకారంలో గూటిని పూర్తి చేస్తుంది. వేలాడే గూడు కూజా ఆకారంలో ఉండడంతో కింద నుంచి లోపలికి పోయి గూటిలో ఆడ మగ పక్షులు కలుస్తాయి. గుడ్లు పెట్టిన 17 రోజులకు పొదుగుతాయి. ఈ కాలంలో మగపక్షే ఆహారం తెచ్చిపెడుతుంది. చూశారా గిజిగాడు పక్షి గూడు నిర్మాణం ఎంత అద్భుతమో!